ఏసన్న గారు ఒకసారి చెప్పాడు, ఏసన్న గారు చొక్కాలో డబ్బులు కొట్టేశాడట. రోజు డబ్బులు పోతున్నాయి, ఆయనకు అర్థం కావటంలా. ఒక రోజున వాడు తీసుకుంటుండగా టక్కున చేయబట్టుకున్నాడు. రే, నిన్ను మీ అమ్మా నాన్న దగ్గర నుంచి నా దగ్గర తీసుకొచ్చుకొని నా దగ్గర అన్నం పెట్టి పోషించి, ఒరే నువ్వు దొంగతనం చేయొచ్చంట్రా అన్నాడు. అని అడుగుతున్నాడట. వాళ్ళు వీళ్ళు పక్కన వాళ్ళు బయటకు వచ్చి, అన్నా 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 ఇంక వదిలేయండి అన్నా, పిల్లోళ్ళు అన్నా. వదిలేయటానికి నేనేం చేశాను రా, వాడిని కొట్టలేదురా నేను. మరి అంతలా ఏడుస్తున్నాడు కదన్నా. ఒరే నిజంరా, నేను కొట్టలేదు. అమ్మా అయ్యా ఓ దేవుడా అంటున్నాడు. ఇదేంట్రా నేను కొట్టలేదు కదరా నిన్ను. కాసేపు ఆగిన తర్వాత అడిగాడంట, ఒరే నిన్నొక్క దెబ్బ వేసానా? వేయలేదులే. మరి ఎందుకు ఏడుస్తున్నావురా? ఈరోజు ఎవడి ముఖం చూశానో దొరికిపోయాను. కరెక్ట్గా చెప్పావు. వాడు దొరికిపోయినందుకు ఏడుస్తున్నాడట. కొంతమంది దొంగలు ఎందుకు ఏడుస్తారో తెలుసా? పశ్చాత్తాపంతో కాదు. ఓ దేవుడా వాళ్ళ కంటపడ్డాను, నాకు అందరూ అందరూ చెబుతారు, మా మా ఆవిడికి చెప్తాడేమో, చెప్పిందేమో, మా ఆవిడికి చెబుతారేమో, మా ఆయనకి చెబుతారేమో, ఇంకేమైందో మారదామని కాదు ఏడుపు. ఇదేం ఏడుపు? దొరికిపోయాననే ఏడుపు. దొరకకుండా నువ్వు ఎన్ని జాగ్రత్తలు చేసుకున్నా, నువ్వు ఎన్ని నీ చుట్టూ ఇనప కోట కట్టుకున్నా, ఏదో ఒకనాడు నువ్వు దొరికిపోతావు.